Hi friends, welcome to Naveen Tips and Tricks. This is Naveen Guduri. ఈరోజు మనం N C F S E two thousand twenty three National Curriculum Framework for School Education సంబంధించి దీనిలో కమిటీ సభ్యులను కానీ, ఈ కమిటీ సభ్యులు పన్నెండు మంది ఉంటారు. ఈ పన్నెండు మందిని మీకు ఎలా గుర్తుపెట్టుకోవాలో చెప్తాను. అదేవిధంగా ఈ ఎన్సీఎఫ్ఎస్సికి సంబంధించి విద్యా ఉద్దేశాలు ఉంటాయి, ఐదు విద్యా ఉద్దేశాలు ఉంటాయి. ఇవి ఐదు కూడా ఎలా గుర్తుపెట్టుకోవాలో ప్రతి ఒక్కటి మీకు సింపుల్ ట్రిక్స్ ద్వారా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి వీడియోని మాత్రం స్కిప్ చేయకండి. ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అంటే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్టయితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఒక అనౌన్స్మెంట్ అండి. డిఎస్సికి సంబంధించి షార్ట్ ట్రిక్ కోర్స్ అనేది లాంచ్ చేయడం జరిగింది. ఇంకెవరైనా కోర్స్ తీసుకున్నారంటే APP LINK వీడియో కింద డిస్క్రిప్షన్లో పెట్టడం జరుగుతుంది. లేదంటే మీరు ప్లే స్టోర్లో Naveen Tips and Tricks అని టైప్ చేయగానే మన యాప్ ప్లే స్టోర్లో అవైలబుల్లో ఉందండి. అలానైనా డౌన్లోడ్ చేసుకొని ఈ కోర్స్ అనేది చూడండి. ఇందులో మీకు హండ్రెడ్ పర్సెంట్ ట్రిక్స్తో ప్రతి ఒక్క వీడియో ఈజీగా అర్థమయ్యే విధంగా, ర్యాపిడ్ రివిజన్ ద్వారా ప్రతి ఒక్కరికి ఈజీగా అర్థమయ్యే విధంగా హండ్రెడ్ పర్సెంట్ ట్రిక్స్తో వీడియోస్ అనేది ప్రిపేర్ చేయడం జరిగింది. ఓకేనండి, ఇక మనం టాపిక్లోకి వస్తే ఈ NCFSE కమిటీలో టోటల్గా పన్నెండు మంది సభ్యులు ఉంటారు. ఈ పన్నెండు మంది సభ్యులను ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. వీటికి సంబంధించి ఎలా గుర్తుపెట్టుకోవాలంటే ఐపీఎల్ ఐపీఎల్ మ్యాచ్ చూస్తారా చాలామంది క్రికెట్ సంబంధించి. క్రికెట్ ఎవరైతే చూస్తారో క్రికెట్ చూసే వాళ్ళకు ఈ ట్రిక్ అనేది ఈజీగా గుర్తుంటుంది. ఈ పన్నెండు మంది సభ్యులు ఈజీగా గుర్తుంటుంది. అంటే ప్లేయర్స్ ఐడియా ఉండాలి, క్రికెటర్ ప్లేయర్స్ అనేది క్రికెట్ ఆడే ప్లేయర్స్ ఐడియా ఉంటే ఇవి ఈజీగా గుర్తుంటుంది. చూడండి, వాటితో లింక్ చేస్తాం. ఇది ఒక ఐపీఎల్ టీం లాగా గుర్తుపెట్టుకోవాలి. టోటల్గా మనకు ఈ పన్నెండు మందిలో ఐపీఎల్ టీం లాగా గుర్తుపెట్టుకుంటే ఈజీగా ఇందులో ఉన్న పేర్లు కూడా దాంతో లింక్ చేస్తా, ప్లేయర్లతో లింక్ చేస్తాను. చూడండి, మొదటిది కస్తూరి రంగన్ అనేది అధ్యక్షుడు, కస్తూరి రంగన్ అధ్యక్షుడు ఎన్సీఎఫ్ఎస్సికి. నెక్స్ట్ ఇక్కడ నుంచి చూడండి, మహేష్ చంద్ర పంత్, మహేష్ చంద్ర పంత్, చంద్ర పంత్, రిషబ్ పంత్, రిషబ్ పంత్ ఇండియన్ ప్లేయర్. ఓకేనా, రిషబ్ పంత్, రిషబ్ పంత్ను ఇలా లింక్ చేసుకుంటే క్రికెటర్ రిషబ్ పంత్ లా ఉంది పేరు, చంద్రపంత్ అనేది, మహేష్ చంద్రపంత్ అనేది కమిటీ సభ్యుడు. నెక్స్ట్ గోవింద్ ప్రసాద్ శర్మ, ప్రసాద్ శర్మ అనేది ఇక్కడ కలర్తో పెట్టింది చూడండి, అబ్జర్వ్ చేయండి. ప్రసాద్ శర్మ పేరు ఎలా ఉంది? రోహిత్ శర్మ, శర్మ శర్మ. ఓకేనా, రోహిత్ శర్మ లా లింక్ చేసుకోవాలి. ఈ ఐపీఎల్ టీంలో ఈ సభ్యు, ఇప్పుడు ఐపీఎల్ టీం లాగా గుర్తుపెట్టుకోవాలి. ఎవరెవరు ఉన్నారు ఐపీఎల్ టీంలో అనేది మనం చూసుకోవాలి. ఈ ఐపీఎల్ టీం లాగా గుర్తుపెట్టుకోవాలి వీళ్ళందరినీ, రోహిత్ శర్మ, ప్రసాద్ శర్మ. నెక్స్ట్ షోయబ్ అఖ్తర్, షోయబ్ అఖ్తర్ తెలుసా, పాకిస్తానీ ప్లేయర్ షోయబ్ అఖ్తర్. అతనితో లింక్ చేసుకుంటే ఇక్కడ మనకు నజ్మా అఖ్తర్ అని గుర్తుపెట్టుకోవాలి. కమిటీ సభ్యులు షోయబ్ అఖ్తర్ లా ఉంది పేరు, నజ్మా అఖ్తర్, కమిటీ సభ్యులు నజ్మా అఖ్తర్. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కమిటీ సభ్యులు, ఇక్కడ బ్రాకెట్లో ఉన్న వాళ్ళంతా మన ట్రిక్ అన్నమాట, ట్రిక్ ప్లేయర్స్. ఓకేనా, చూడండి. నెక్స్ట్ మిచెల్ డానినో కమిటీ సభ్యుడు, ఇది ఎలా గుర్తుపెట్టుకోవాలి? Daryl Mitchell, cricketer Daryl Mitchell లా ఉంది పేరు, ఇక్కడ మిచెల్ మిచెల్. ఓకేనా, మిచెల్ డానినో ఇలా గుర్తుపెట్టుకోవచ్చు. ఐపీఎల్లో అన్ని రకాల ప్లేయర్స్ ఉంటారు, అంటే ప్రతి దేశం సంబంధించిన ఆటగాళ్ళు ఉంటారు కాబట్టి ఇక్కడ ఒకరు పాకిస్తానీ ప్లేయర్, ఒకరు న్యూజిలాండ్ ప్లేయర్, ఇలా మీకు మురళీధరన్ శ్రీలంకన్ ప్లేయర్, ఇలా మీకు వస్తూనే ఉంటారు ప్లేయర్స్ అందరూ, అన్ని కలి అందరు కలిపి ఆడతారు కాబట్టి ఐపీఎల్ ఇలా ఐపీఎల్ టీం లాగా గుర్తుపెట్టుకోవాలని చెప్తున్నాను. నెక్స్ట్ డారిల్ మిచెల్ అయిపోయింది. నెక్స్ట్ వినోద్ కాంబ్లీ, వినోద్ కాంబ్లీ క్రికెటర్. ఇక్కడ మిలింద్ కాంబ్లీలా ఉంది పేరు, మిలింద్ కాంబ్లీ, వినోద్ కాంబ్లీలా ఉంది పేరు, కాబట్టి మిలింద్ కాంబ్లీ కమిటీ సభ్యుడు. నెక్స్ట్ జగ్బీర్ సింగ్, జగ్బీర్ సింగ్ ఇది ఏ పేరులా ఉంది? జగ్బీర్ సింగ్ హర్భజన్ సింగ్లా ఉంది. హర్భజన్ సింగ్ తెలుసు కదా అందరికీ.
Indian bowler. ఓకేనా. Next M K Sridharan next committee సభ్యుడు. మురళీధరన్లా ఉంది, ముత్తయ్య మురళీధరన్ శ్రీలంకన్ బౌలర్, ముత్తయ్య మురళీధరన్లా ఉంది పేరు. ఎం అంటే ఇక్కడ ముత్తయ్యలా గుర్తుపెట్టుకోవాలి, శ్రీధరన్, శ్రీధరన్ అంటే మురళీధరన్లా ఉంది పేరు, M K Sridharan. Next Shankar Marwada next committee సభ్యుడు. Vijay Shankar cricketer, Indian cricketer Vijay Shankar ఉంది పేరు, శంకర్ శంకర్. ఓకేనా. ఇక్కడ వరకు మన ప్లేయర్ నైన్ మెంబర్స్ ప్లేయర్ లాగా గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ నుంచి చూడండి టెన్ లెవెన్ ట్వెల్వ్ వీళ్ళందరూ ఆట ఆడుతుంటే, ఐపీఎల్ ఆడుతుంటే టీవీలో వస్తుంది. టీవీలో టీవీ కట్టిమని, టీవీ కట్టిమని టీవీలో వస్తుంది. ఎవరు చూస్తున్నారు మ్యాచ్ని? మంజుమల్ బాయ్స్ చూస్తున్నారు. మంజుమల్ బాయ్స్ రీసెంట్ మూవీ ఉందిగా, మంజుమల్ బాయ్స్ చూసిన వాళ్ళు ఉంటారు చాలామంది. మంజుమల్ బాయ్స్, ఓకేనా. ఈ మంజుమల్ బాయ్స్ ఈ టీవీలో చూస్తున్నారు మ్యాచ్. మంజుల్ భార్గవ, మంజుల్ భార్గవ లెవెన్త్, ఓకేనా. చూస్తుంటే మధ్యలో యాడ్ వచ్చింది. యాడ్ ట్వెల్త్ కూడా గుర్తుపెట్టుకో సింపుల్గా యాడ్ వస్తుంది. ఇప్పుడు టాటా స్కై యాడ్ వస్తూ ఉంటుంది కదా, లైఫ్ జింగాలాలా అని. కాబట్టి ఇక్కడ జింగ్రాన్, జింగ్రాన్ లాస్ట్ ధీర్ జింగ్రాన్ కమిటీ సభ్యుడు, జింగాలాలా జింగ్రాన్ ఒక యాడ్ లాగా గుర్తుపెట్టుకోవాలి లాస్ట్ ఇది ధీర్ జింగ్రాన్. సింపుల్గా ఈ పన్నెండు మందిని ఇలా లింక్ చేసుకుంటూ క్రికెటర్స్ తోటి లింక్ చేసుకుంటూ గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఈ ఎన్సిఎఫ్ఎస్సికి సంబంధించి విద్యా ఉద్దేశాలు ఉంటాయి. ఇవి ఐదు ఉంటాయి. ఈ ఐదు చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ చెప్పిన తర్వాత మీకు ఇవి ఎలా గుర్తుపెట్టుకోవాలో కూడా సింపుల్ ట్రిక్ ద్వారా చెప్తాను. ఇక చూడండి, మొదటిది హేతుబద్ధమైన ఆలోచన, స్వయం ప్రతిపత్తి. నెక్స్ట్ ఆరోగ్యము మరియు శ్రేయస్సు, ఆర్థిక భాగస్వామ్యం, సామాజిక మరియు సాంస్కృతిక భాగస్వామ్యం, లాస్ట్ ప్రజాస్వామ్య భాగస్వామ్యం. ఈ ఐదు ఎలా గుర్తుపెట్టుకోవాలో చూడండి. ఇక్కడ కలర్ తోటి పెట్టింది మీ కీవర్డ్స్. వీటిని కీవర్డ్స్ని యూజ్ చేసుకుంటూ మీకు ఒక చిన్న ట్రిక్ చెప్తాను చూడండి. ఎవరైతే మంచి ఆలోచనలతో స్వయంగా కష్టపడుతూ, స్వయం కృషిగా కష్టపడుతూ ఆరోగ్యంగా ఉంటే, ఎవరైతే మంచి ఆలోచనలతో కలిగి ఉండి స్వయంగా కష్టపడే స్వభావం ఉన్నవాళ్ళు, అదేవిధంగా హెల్తీగా మంచి ఆరోగ్యంగా ఉంటే మంచి ఆరోగ్యంగా ఉంటే మనీ మనీ సంపాదించవచ్చు, ఆర్థికంగా సంపాదించవచ్చు. ఎందుకంటే హెల్తీగా ఉన్నారు, మంచి ఆలోచనలతో ఉన్నారు కాబట్టి మనీ అనేది సంపాదించవచ్చు. వాళ్ళు మనీ సంపాదించవచ్చు. మనీ అంటే ఇక్కడ ఆర్థికంగా. అప్పుడు మనీ సంపాదిస్తున్నారు కాబట్టి సమాజంలో, అప్పుడు సమాజంలో సమాజంలో ప్రజలలో కూడా, సమాజంలో అదేవిధంగా ప్రజలలో, సమాజంలో ఉన్న ప్రజలలో మంచి పేరు ఉంటుంది. ఎందుకంటే మంచి ఆలోచన కల వ్యక్తి, ఆరోగ్యంగా ఉన్నాడు, మంచి మనీ ఆర్థికంగా ఆర్థికంగా సంపాదిస్తున్నాడు కాబట్టి సమాజంలో అదేవిధంగా ప్రజలలో మంచి పేరు ఉంటుంది. దీని ప్రకారం సేమ్ క్రోనాలజికల్ ఆర్డర్ ప్రకారం, అంటే క్రోనాలజికల్ ఆర్డర్ అంటే ఈ ఈ ట్రిక్ ప్రకారం మీకు సింపుల్గా ఈ ఐదు అనేది ఆర్డర్ వైజ్గా గుర్తుంటాయి. చూడండి, ఎవరైతే మంచి ఆలోచనలతో స్వయంగా, ఇక్కడ హేతుబద్ధమైన ఆలోచన స్వయం ప్రతిపత్తి, హేతుబద్ధమైన ఆలోచన స్వయం ప్రతిపత్తి, సేమ్ ఇదే కలర్తో లింక్ చేసాం కీవర్డ్ కాబట్టి. ఆలోచనలతో స్వయంగా కష్టపడుతూ, స్వయం కృషిగా కష్టపడుతూ ఉన్నాడో, అదేవిధంగా ఆరోగ్యంగా ఉంటే ఆరోగ్యము మరియు శ్రేయస్సు సెకండ్ నెక్స్ట్, ఓకేనా. ఆర్థికంగా సంపాదించవచ్చు, మనీ అనేది సంపాదించవచ్చు, ఆర్థిక భాగస్వామ్యం థర్డ్. అప్పుడు సమాజంలో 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 సామాజిక, ఓకేనా. అప్పుడు సమాజంలో అంటే సామాజిక మరియు సాంస్కృతిక భాగస్వామ్యం సమాజంలో. అదేవిధంగా ప్రజలలో కూడా, ప్రజలలో అంటే ప్రజాస్వామ్యం, ఓకేనా, ప్రజాస్వామ్య భాగస్వామ్యం ప్రజలలో కూడా మంచి పేరు ఉంటుంది. ఎందుకంటే అతనికి మంచి ఆలోచనలు ఉన్నాయి, ఆరోగ్యంగా ఉన్నాడు, మనీ ఆర్థికంగా కూడా సంపాదిస్తున్నాడు కాబట్టి. ఇలా గుర్తుపెట్టుకుంటే ఇవన్నీ మీకు ఐదు గుర్తుంటాయి. ఐదు విద్యా ఉద్దేశాలు సింపుల్గా గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఈ ఎన్సిఎఫ్ఎస్సికి సంబంధించి ఎన్సిఎఫ్ఎస్సికి సంబంధించి పాఠశాల విద్యా ప్రణాళిక ఉంటుంది, నాలుగు దశల్లో ఉంటుంది. పాఠశాల విద్య, ఈ విద్యా కరిక్యులం అనేది నాలుగు దశలుగా ఉంటుంది. ఆ నాలుగు దశలు అనేది ఇంపార్టెంట్. చూడండి చూడండి పాఠశాల విద్య యొక్క కరిక్యులం నాలుగు దశలుగా ప్రతిపాదించారు. అవి పునాది దశ, ఫౌండేషన్ ఫౌండేషన్ స్టేజ్, సన్నాహక దశ ప్రిపరేషన్ స్టేజ్, మధ్యస్థ దశ మిడిల్ స్టేజ్, మాధ్యమిక దశ సెకండరీ స్టేజ్, ఆర్డర్ వైజ్గా. ఇక్కడ పునాది దశ అంటే స్టార్టింగ్, ఫౌండేషన్ అంటే చిన్న పిల్లలు, అంటే త్రీ టు ఎయిట్ ఇయర్స్ పిల్లలు, అంటే గ్రేడ్ టూ వరకు ఉంటారు వీళ్ళు, గ్రేడ్ టూ వరకు చదువుతారు. త్రీ టు ఎయిట్ ఇయర్స్ పిల్లలు ఫౌండేషన్ ఫౌండేషన్ స్టేజ్లో ఉంటారు పునాది దశలో. నెక్స్ట్ సన్నాహక దశ, ఇక్కడ గ్రేడ్ టూ వరకు కదా, ఇక్కడ గ్రేడ్ త్రీ నుంచి ఫైవ్ వరకు, ఫిఫ్త్ క్లాస్ గ్రేడ్ త్రీ నుంచి ఫైవ్ వరకు సన్నాహక దశ, ప్రిపరేషన్ స్టేజ్ ఇది సన్నాహక దశ ఫిఫ్త్ క్లాస్ వరకు. నెక్స్ట్ మధ్యస్థ దశ middle middle stage grade six నుంచి గ్రేడ్ సిక్స్ నుంచి ఎయిత్ వరకు మధ్యస్థ దశ వాళ్ళు మిడిల్ స్టేజ్, ఓకేనా. నెక్స్ట్ లాస్ట్ మాధ్యమిక దశ, మాధ్యమిక దశ సెకండరీ స్టేజ్, ఇక్కడ ఎయిత్ క్లాస్ వరకు మధ్యస్థ దశ అయిపోయింది. ఇక్కడ నైన్త్ టు ట్వెల్త్ ట్వెల్త్ వరకు మాధ్యమిక దశ ఉంటుంది, సెకండరీ స్టేజ్. ఇలా ఈ విద్యా ప్రణాళిక అనేది నాలుగు దశలుగా ఉంటుంది NCFSE ప్రకారం. ఇలా ప్రతి ఒక్కటి మీరు సింపుల్గా గుర్తుపెట్టుకోవచ్చు. ఈ కమిటీ సభ్యులను కానీ, అదేవిధంగా విద్యా ఉద్దేశాలు, ఐదు విద్యా ఉద్దేశాలు ఉంటాయి, ఇవి కానీ ఎన్సిఎఫ్ఎస్సికి సంబంధించి సింపుల్గా గుర్తుపెట్టుకోవచ్చు. ఇలాంటి టాపిక్స్ అనేవి షార్ట్ ట్రిక్ కోర్స్లో, డిఎస్సికి సంబంధించి షార్ట్ ట్రిక్ కోర్స్లో వీడియోస్ ఉన్నాయండి, చూడండి. వీడియో నచ్చినట్టయితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. డిఎస్సికి సంబంధించి షార్ట్ ట్రిక్ కోర్స్ తీసుకున్నారంటే APP LINK వీడియో కింద డిస్క్రిప్షన్లో పెట్టడం జరుగుతుంది. లేదంటే మీరు ప్లే స్టోర్లో Naveen tips and tricks అని టైప్ చేసినా ఈ లోగోతో మన యాప్ కనిపిస్తుందండి. అలానైనా డౌన్లోడ్ చేసుకొని డిఎస్సికి సంబంధించి షార్ట్ ట్రిక్ కోర్స్ చూడండి. నచ్చిన వారు ఉంటే షార్ట్ ట్రిక్ కోర్స్ తీసుకోండి. Thank you friends, thank you very much.